అందరికీ నమస్తే అండి. ప్రభుత్వం ఏమో ఇసుక ఫ్రీ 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 అంటది. జనం మైండ్లోకి, జనం చెవిలోకి ఒకసారి ఫ్రీ అని పడిందంటే వాళ్ళు ఫ్రీ అనే ఫిక్స్ అయిపోతారు. 1000-500 ఖర్చు పెట్టాలన్నా ఖర్చు పెట్టరు. అరే గతంలో 4-5 వేలు ఖర్చు పెట్టాం కదా, ఇప్పుడు 1000 లేదా 1500 కదా అని ఖర్చు పెట్టి జేబులోంచి తీసి పెట్టాలన్నా సరే పెట్టలేరు. అదేంటి ఫ్రీ అన్నారు కదా అనే మైండ్లోనే ఉండిపోతారు. టీడీపీ ప్రభుత్వం చేస్తున్న తప్పు అదే. ఇసుక ఫ్రీ ఇసుక ఫ్రీ అంటారు, కానీ గ్రౌండ్ లెవెల్లో ఇసుక కావాలంటే ట్రాక్టర్ కనీసం 1500 2000 పెట్టాలి మినిమం. ఇది ప్రాంతాలను బట్టి కొంత కొంత ఎక్కువ అవుతూ ఉంటుంది. గోదావరి జిల్లాలో ఇసుక విపరీతంగా దొరుకుద్ది, కానీ గోదావరి జిల్లాలో ఇసుక కావాలంటే ట్రాక్టర్ 3000. నేనే అక్షరాల 3000 పెట్టుకున్నా ఈ మధ్య. కొన్ని ట్రాక్టర్లు ఏదో చిన్న చిన్న రిపేర్ వర్క్స్ అయి ఉంటే మన స్టూడియో పని మీద 3000 పెట్టి కొన్ని ట్రాక్టర్లు కొన్నాను. సో నాకు తెలిసింది ఇదేంటి 3000 పెట్టి ఇసుక చూస్తే ఫ్రీ అంటున్నారు, మహా అయితే ఒక 1000 లేదా 1500 తీసుకుంటే తీసుకుంటారేమో, కానీ ఇదేంటి 3000 అంటున్నారు అని చెప్పి నేను వాళ్ళని అడిగా. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే ఎక్కడో ఒక డంప్ వేస్తారండి, ఆ డంప్ ఒక సిండికేట్ అవుతారు, సిండికేట్ అయ్యి తీసుకొచ్చి ఒక చోట డంప్ పెడతారు, ఆ డంప్ దగ్గర నుంచి మేము తెచ్చుకోవాలి, దానికి మాకు ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు ప్లస్ ఆ డంప్ వాళ్ళకి కట్టడానికి ఇది మొత్తం కలిపితే మాకే ఒక 2700 ఖర్చు అవుద్ది, మేము 300 వేసుకుంటాం ట్రాక్టర్ మీద, అలా మేము 3000 అమ్ముతామని చెప్పారు. సో మరి ఇక్కడ ఫ్రీ ఇసుక ఎక్కడుంది? సరే, ఇది ఒక కోణం పక్కన పెడితే, అంటే సాధారణ మధ్యతరగతి వర్గాలకు ఏదైనా చిన్న చితక అవసరాలకి ఇసుక కావాలంటే ఫ్రీగా అయితే దొరకట్ల, ఎక్కువగానే కడుతున్నారు. అయితే గతంలో వైసీపీ హయాంలో అయితే 3500 4000 అలా ఉండేది, ఇప్పుడు కొంత బెటర్. అక్కడక్కడ వైసీపీ హయాంలో 5000 కూడా ఉండేది ట్రాక్టర్ ఖర్చు. సరే, ఇది కాసేపు పక్కన పెడితే, ఇసుక అక్రమ మార్గంలో ఇతర రాష్ట్రాలకు తరలుతోంది, వెళ్ళిపోతుంది, అది కూడా వాస్తవం. బెంగళూరులోను అండ్ హైదరాబాద్లోను ఈ బిల్డర్స్ ఉంటారు కదా, పెద్ద పెద్ద బిల్డర్స్, దానికి ఎక్కువగా ఇసుక మన ప్రాంతాల నుంచే వెళ్తుంది. అది రాయలసీమ ప్రాంతం కావచ్చు, నెల్లూరు కావచ్చు, అండ్ ఈ మద్దిపాడు దగ్గర ఉన్న గుండ్లకమ్మ వాగు ఇసుక కావచ్చు, లేదా ఈ గోదావరి ఇసుక కావచ్చు, ఈ పోలవరము, కొవ్వూరు ఈ నియోజకవర్గాల్లో ఉన్న గోదావరి ఇసుకే కావచ్చు, నిడదవోలు నియోజకవర్గాల్లో ఉన్న గోదావరి ఇసుక కావచ్చు, అటువైపు రాజమండ్రి వైపు ఉన్నది కావచ్చు, అటు శ్రీకాకుళం జిల్లాలో వంశధార నాగావళి ఇసుక కావచ్చు, ఆ చివర పాతపట్నం నియోజకవర్గం నుంచి ఈ చివర ఈ కర్నూలు ఆదోని వరకు, గుంతకల్లు వరకు ఎక్కడ ఇసుక ఉందో అక్కడ ఫ్రీ. అంటే మొత్తం మీద 100 రీచ్లు ఉంటే 100 రీచ్ల్లో ఒక 10 రీచ్లు ఫ్రీ పెట్టారు, మిగిలిన 90 రీచ్లు కూడా అంటే ఫ్రీ అనేది ఫోకస్ చేసి బయటకు ఒకటి వదిలేరు అంతే, ఒక మాట అలా వదిలేరు, ఫ్రీ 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 అనేది. కానీ 90% రీచ్ల్లో బిజినెస్ జరుగుతుంది.
ఫ్రీ ఇసుక మాత్రం 10% రీచ్ల్లోనే ఇస్తున్నారు. ఇది విధానపరంగా ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తెస్తుంది. ఇసుక ఉచితంగా ఇచ్చారు అనే పాజిటివ్ ప్రభుత్వం మీద ఎక్కడా లేదు. ఎందుకంటే తెర వెనుక నుంచి వెళ్ళాల్సింది వెళ్ళిపోతుంది. పెద్ద పెద్ద బిల్డర్స్కి, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి లారీలతో ఇసుక వెళ్ళిపోతుంది, టిప్పర్లతో ఇసుక వెళ్ళిపోతుంది. మీరు చూడండి, గోదావరి దగ్గర ఈ కొవ్వూరు లేదా నిడదవోలు, పోలవరం ఆ ప్రాంతాల్లో చూడండి, డే అండ్ నైట్ అక్కడ టిప్పర్లు ఉంటూనే ఉంటాయి. అక్కడ అడగండి ఎక్కడి నుంచి వచ్చారని, వాళ్ళే బార్డర్ జిల్లాల నుంచి వస్తూ ఉంటారు, వాళ్ళు లోకల్ వాళ్ళు కాదు. మరి వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నారా? లేదు కదా. సో ఇలా ఈవెన్ ప్రభుత్వం గుర్తించిన రీచుల్లో కూడా ఎవరైనా ట్రాక్టర్, సొంత ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్ తీసుకెళ్తే ఇసుక నింపుతారు. నింపినందుకు 300 400 ఇవ్వాలి కాంట్రాక్ట్. సో ట్రాక్టర్ లేకపోతే ఎవరితో ఆయన మాట్లాడి రాను పోను తీసుకురావడానికి ఒక 800 ఎంతో తీసుకోవాలి. దాన్ని బట్టి 1000 రూపాయలు ఖర్చు అవుద్ది. సో దాని మీద ఒక 500 వేసుకొని 1500కు అమ్ముతున్నారు కొంతమంది. ట్రాక్టర్లు ఉన్న వాళ్ళు కొంతమంది వెళ్ళి ఫ్రీ ఇసుక తెచ్చుకొని లోడ్ చేసినందుకు 300 ఇచ్చి వాళ్ళు రాను పోను ఖర్చులో ఒక 700 పెడితే 1000 ఖర్చు అయితే ఇంకొక 500 ఎక్స్ట్రా వేసుకొని 1500కు అమ్ముతున్నారు. ఇది కొంతవరకు పర్వాలే, అది కొంతమంది బతుకు తెరువుగా మారింది. ఇది కాకుండా దీంతో సిండికేట్ అయ్యి బిజినెస్ చేయడమే తప్పు. ఇప్పుడు రాష్ట్రంలో 90% రీచ్ల్లో అదే జరుగుతుంది, సిండికేట్ అయ్యి బిజినెస్ జరుగుతుందన్నమాట. ఎక్కడ ప్రతి చోట ఇప్పుడు మద్యంలో ఉంటారు సిండికేట్లు, అలాగే ఇసుకలో కూడా సిండికేట్లు ఉన్నారు, అలాగే గ్రానైట్లలో కూడా సిండికేట్లు ఉన్నారు. సో ఈ ఇసుక సిండికేట్లు ఏం చేస్తున్నారయ్యా అంటే ఈ ఫ్రీ ఇసుక అనే పాలసీని పక్కన పెట్టేసి అమ్మకాలు మొదలుపెట్టారు. సో ఇక్కడ ప్రభుత్వం ఆలోచించాల్సింది, మీరు ఇసుక ఫ్రీ అంటున్నారు, ఫ్రీ అని చెప్పిన తర్వాత జనం జేబులోంచి డబ్బులు ఖర్చు పెట్టాల్సి వచ్చినప్పుడు పెయిన్గా ఉంటుంది. ప్రభుత్వం ఫ్రీ అంటుంది అంటే అబద్ధమా అని ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుద్ది. సో వీలైతే ఫ్రీ ఇసుక అనేది తీసేయండి, తీసేసి నామినల్ ఛార్జ్, మినిమం ఛార్జ్ ఎంతో అంత పెట్టండి. లేదు ఫ్రీగానే ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఎవరెవరికి ఇస్తారు, ఏ వర్గానికి ఇస్తారు, ఇదిగో పలానా ఇప్పుడు వరకు వాళ్ళకి ఇల్లు లేదు, ప్రభుత్వం ఇల్లు నిర్మించిస్తుంది అనుకుందాం, వాళ్ళు ఫ్రీగా తెచ్చుకోవచ్చు, అలాంటిది పెట్టవచ్చు తప్ప ఈ బిజినెస్ ఎక్కువ జరుగుతుందన్నమాట. సో ఇసుక, ఓన్లీ ఇసుక అక్రమ రవాణా ద్వారా రాష్ట్రంలో దాదాపుగా ఒక 30-35 మంది ఎమ్మెల్యేలు యావరేజ్గా రోజుకు ఒక 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు సంపాదిస్తున్నారు. ఓన్లీ ఇసుక అక్రమ రవాణా ద్వారానే కొంతమంది సంపాదిస్తున్నట్టుగా ఆరోపణలు ఉన్నాయన్నమాట. అక్కడ ఇక్కడ అని కాదు, గోదావరి జిల్లాలో ఎక్కువ ఉంటారు, శ్రీకాకుళం జిల్లాలో కొంతమంది ఉన్నారు, అండ్ నెల్లూరులో కొంతమంది ఉన్నారు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. సో ఓవరాల్గా ఒక 30 నుంచి 35 మంది ఎమ్మెల్యేలు ఇసుక అక్రమ రవాణా ద్వారానే సంపాదిస్తున్నారనే ఆరోపణలు అయితే మాత్రం ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏమో ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక అంటుంది.
కొనేవాడేమో డబ్బులు పెట్టుకుంటున్నాడు, మధ్యలో అవినీతి జరుగుతుంది. సో ఇది ఈ సీక్వెన్స్ మిస్ అవ్వడమే ప్రభుత్వం మీద వ్యతిరేకతకు కారణం. ఇక్కడ ఈ క్లారిటీ మిస్ అయింది కదా, వాళ్ళు ఫ్రీ అనడం, కానీ వీడు డబ్బులు పెట్టి కొనుక్కోవడం, మరోవైపు అవినీతిగా వేరే చోటకి తరలిపోవడం, సిండికేట్ అయిపోవడం, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవే పొంతన లేని వ్యవహారాలు. దీనివలన ప్రభుత్వం మీద అంతిమంగా దెబ్బతింటారు, ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. Thank you.